ప్రస్తుత కాలంలో ఉన్న ఈ అమ్మాయిని తమ కుటుంబ సభ్యులందరూ ఈమెను నష్టజాతకురాలు అంటూ తిడుతూ ఆహారం పెట్టకుండా ఈమెను 2 రోజులుగా ఒక గదిలో బంధిస్తారు. ఇదే సమయంలో రాజుల కాలంలో ఉన్న ఈ రాజకుమారుడికి తినడానికి ఆహారం ఇస్తే నాకు వద్దంటూ పక్కకు తోసేస్తాడు. అప్పుడు ఈ ఆహారం అక్కడ ఉన్న లాకెట్ ద్వారా టైం ట్రావెల్ చేసి ప్రస్తుత కాలంలో ఉన్న ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి పడుతుంది. అలాగే రాజుల కాలంలోని వీళ్లకు ప్రస్తుత కాలంలో ఉన్న ఆ అమ్మాయి కనపడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఈమెను తమ దేవతగా భావిస్తారు. అయితే ఆకలితో ఉన్న ఈ అమ్మాయి తన దగ్గర పడిన ఆహారాన్ని తీసుకుని ఇష్టంగా తింటూ ఉంటుంది. ఇది చూసి రాజకుమారుడు ఈమె ఆకలిగా ఉందని తెలుసుకుని వెంటనే ఆహారాన్ని తెప్పించమని చెప్తాడు. అప్పుడు ఆ రాజ్యంలో ఉన్న రకరకాల భోజనాన్ని తెప్పించి ఒక్కొక్కటిగా ప్రస్తుత కాలంలో ఉన్న ఆ అమ్మాయి దగ్గరకు పంపేస్తారు. ఒక్కసారిగా ఈమె చేతిలో మాంసం పడేసరికి ఈమెకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అలాగే వెనక్కి తిరిగి చూసేసరికి బల్ల నిండా ఆహార పదార్థాలు ఉంటాయి. అయితే ఆకలితో ఉన్న ఈ అమ్మాయి వీటన్నిటిని చూసేసరికి ఒక్కొక్కటిగా ఈ ఆహారమంతా తినేస్తుంది. ఇది చూసి ఈ రాజ్యంలోని ప్రజలందరూ సంతోషపడుతూ ఉంటారు. అయితే కాసేపటికి ఈమె సవతి తల్లి అక్కడికి వస్తుంది. అలాగే కోపంగా ఈమెను కొడుతుంది. ఇది చూసి ఈ రాజ్యంలోని వారందరూ షాక్ అయిపోతారు. అలాగే వీళ్ళు టేబుల్ పై ఉన్న తినేసిన ఆహారాన్ని చూసి ఇంత ఆహారాన్ని ఎందుకు ఆర్డర్ చేశావు, అలాగే ఒక్కదానివి ఎలా తిన్నావు అంటూ ఈమెను తిడుతూ ఉంటారు. కానీ ఈ అమ్మాయి ఈ ఆహారం ఎక్కడి నుండి వచ్చిందో నాకు అసలు తెలియదని చెప్తుంది. అయినా వినకుండా ఈమెను తిడుతూ ఉండడంతో ఈమెకు సడన్ గా ఒక పండు వచ్చి తగులుతుంది. అయితే దీన్ని రాజుల కాలంలోని ఈ రాజకుమారుడు అక్కడ నుండి విసరగా అది టైం ట్రావెల్ ద్వారా వచ్చి ఈ సవతి తల్లికి తగులుతుంది. అయినా సరే ఈమె అక్కడ నుండి వెళ్ళట్లేదని రాజకుమారుడు తన మనుషులతో దురద వచ్చే ఆకులు తెప్పించి వీటిని ఆ సవతి తల్లి మీద విసిరేపిస్తాడు. అలాగే ఈ రాకుమారుడు వేడి నీళ్లు తెచ్చి ఒక్కసారిగా వీళ్ళ మీదకు విసిరేస్తాడు. అప్పుడు వీళ్ళు ఒళ్ళంతా కారడంతో ఇక్కడేదో దెయ్యముందని భావించి వెంటనే అక్కడ నుండి బయటకు పారిపోతారు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కామెంట్ చేయండి.